అక్కినేని కుటుంబంలో గత కొంతకాలంగా పండుగ వాతావరణం నెలకొన్న సంగతి తెలిసిందే. నాగార్జున పెద్ద కుమారుడు నాగచైతన్య, నటి శోభిత ధూళిపాళ వివాహం డిసెంబర్ 2024లో జరగ్గా, చిన్న కుమారుడు అఖిల్ తన ప్రేయసి జైనబ్ రవ్జీని ఈ ఏడాది వివాహం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో తన ఇద్దరు కోడళ్ల రాకతో ఇంట్లో వెల్లివిరిసిన సంతోషం గురించి నటి అమల అక్కినేని ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అమల మాట్లాడుతూ "అత్తగా మారడం చాలా అద్భుతమైన అనుభూతి. నాకు ఇద్దరు మంచి కోడళ్లు దొరికారు" అన్నారు. నాగచైతన్య భార్య శోభిత గురించి చెబుతూ "శోభిత చాలా ప్రతిభావంతురాలు, స్వతంత్ర భావాలున్న అమ్మాయి. ఆమెతో సమయం గడపడం నాకెంతో ఇష్టం" అని ప్రశంసించారు. ఇక చిన్న కోడలు జైనబ్ గురించి మాట్లాడుతూ "జైనబ్ చాలా మంచి మనసున్న వ్యక్తి. ఆమె తన రంగంలో నిష్ణాతురాలు. జైనబ్ రాకతో మా హిందూ కుటుంబంలోకి ఇస్లాం సంప్రదాయం కూడా వచ్చింది. ఇది ఎంతో అందమైన విషయం" అని అమల వివరించారు. తమ కుటుంబంలోని విభిన్న ఆధ్యాత్మిక మార్గాల గురించి కూడా అమల పంచుకున్నారు. మా మావయ్య గారు పనినే దైవంగా భావించేవారు. నేను బౌద్ధ బోధనలు, విపాసన పాటిస్తాను. ఇప్పుడు మా ఇంట్లోకి ఇస్లాం కూడా వచ్చింది. మేమంతా మా నమ్మకాల పట్ల నిజాయితీగా ఉంటూ ఒకరినొకరు గౌరవించుకుంటాం. ఇదే మా కుటుంబంలోని ప్రత్యేకత అని ఆమె తెలిపారు. ఈ వ్యాఖ్యలు అక్కినేని కుటుంబంలోని ఉన్నత విలువలను తెలియజేస్తున్నాయి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.